కులపరం.
వస్తుంది.
హ్మ్.
దీనికి పరిష్కారం లేకపోతే గనక ఈ నేరేటివ్ థింకింగ్ ఇంకో వంద రాయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఆయన పేరేంటి, కసిరెడ్డి అనేటటువంటి ఆయన ఏదో సినిమా షో తీశాడట, అది ఈ సొమ్ములతోనే తీశాడు.
హ్మ్. హ్మ్. స్పై స్పై సినిమాలు. అవును.
వీళ్ళు రాసిన వార్తకే వీళ్ళు కాంట్రాస్ట్ ఏంటంటే, వీళ్ళు ఏం చెప్పారు ఇదివరకు, వీళ్ళందరి దగ్గర బాటిళ్ళకి డబ్బులు తీసేసుకున్నారు, ఆ క్యాష్ అంతా కూడా ఇన్ఛార్జీలను పెట్టారు, ఏది లిక్కర్ కంపెనీల నుంచి తీసుకోవడానికి. ఆ లిక్కర్ కంపెనీల నుంచి తీసుకోవడానికి ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క బ్రోకర్ని పెట్టారు. ఆ బ్రోకర్లంతా క్యాష్ తీసుకొచ్చి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దగ్గరికి తీసుకొస్తే ఆ డబ్బులు తీసుకెళ్ళి విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు, ఇది విజయసాయిరెడ్డి వీళ్ళందరూ కలెక్ట్ చేసి మిథున్ రెడ్డి దగ్గరికి పంపించి, మిథున్ రెడ్డి హవాలాకు పంపించి హవాలా ద్వారా jagan ఖాతాలోకి ఇస్తున్నాడు అన్నటువంటి అది కదా చెప్పింది.
హ్మ్. అసలు కాన్సెప్ట్ అదంట. హ్మ్.
ఇదివరకు రాసింది అది కదా, మనం చెప్పాల అది
అదే అదే. ఆ! అదే అదే. అసలు కాన్సెప్ట్ అదే అని వాళ్ళ ఉద్దేశం.
అని రాశారు కదా.
హ్మ్. హ్మ్.
మరి కసిరెడ్డి దగ్గర డబ్బులు ఉండటం ఏంటి చండాలంగా? అతను కేవలం బ్రోకరే కదా, ఓ ఐదు శాతం పది శాతం కమిషనే కదా అతను తీసుకునేది.
అదే కదా! హ్మ్. అవును.
అతని దగ్గర డబ్బులు ఉండడం ఏంటి, ఆ డబ్బులతో సినిమాలు షూట్ చేయడం ఏంటి, సినిమాలు తీయడం ఏంటి, వ్యాపారాలు చేసుకోవడం ఏంటి?
హ్మ్.
అతను ఒరిజినల్గా బిజినెస్ మెన్, అతను ఒరిజినల్గా ఐటీకి సంబంధించినటువంటి కంపెనీలు ఏయో కూడా ఉన్నాయి అతనికి.
హ్మ్.
అతను ఏయో చేసుకుంటాడు దాంట్లో, అవి చేసుకు అతనికి సలహాదారికి ఇక్కడ ఇచ్చారు ఖచ్చితంగా.
హ్మ్.
అప్పుడు ఒక్కొక్క పని.